Hi friends, welcome to Parnikaupdates. So మీ అందరికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు అయింది కాబట్టి కొత్తగా ఈ కొత్త ప్రభుత్వంలో ఏ ఏ పథకాలు వర్తిస్తాయి, సో ఈ పథకాలకు సంబంధించి అసలు ముఖ్యంగా మహిళలకి ఎలాంటి పథకాలు లబ్ధి చేకూరుతాయి అనే విషయాలు ఇప్పుడు మీ అందరికీ నేను తెలియచేస్తాను. అందుకంటే ముందు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడాను ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్లు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్తే, ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేనిఫెస్టోలో మనకి రకరకాల హామీలు అనేవి ఇవ్వడం జరిగింది. ఆ హామీల అన్నింటిలో కూడాను ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మహిళలకి ఏ ఏ పథకాలు లబ్ధి చేకూరుతాయి, అందులో ముఖ్యమైన పథకాలు ఏమిటి అనేది ఇప్పుడు మీకు నేను వివరంగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో అందులో మనకి చూసుకుంటే మొట్టమొదటగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే ఒక స్కీము ఉంది. సో మహిళలందరికీ కూడాను ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే స్కీము వివిధ రాష్ట్రాల్లో కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. సో అక్కడ ఆ యొక్క పార్టీలకు సంబంధించి అధికారాన్ని కూడా వాళ్ళు చేపట్టారు. సో అక్కడ కూడా ఇది సూపర్ సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే కాన్సెప్టు చాలామంది మహిళలకి వారు ఒక చోట నుంచి ఇంకొక చోటికి వాళ్ళ బంధువులకు కానీ ఇట్లా ఊర్లకి వెళ్ళడానికి చాలా ఉపయోగకరమైనటువంటి స్కీము. సో ఛార్జీ డబ్బులు లేకుండానే వాళ్ళు ఫ్రీగానే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయవచ్చు. కాకపోతే ఈ స్కీమ్కి సంబంధించి అసలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దాని యొక్క విధి విధానాలు అంటే గైడ్లైన్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఒకరికొకరు ఇప్పుడు చర్చించుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి మనకి 12వ తేదీన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్కొక్క పథకానికి సంబంధించి గైడ్లైన్స్, విధి విధానాలు అనేవి మనకి విడుదల చేయడం జరుగుతుంది. సో ఆ పథకాలు ఎప్పుడు మనకి రిలీజ్ చేస్తారనేది కూడా చెప్పడం జరుగుతుందండి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పటి వరకు మనకున్న సమాచారం ఏంటంటే మనకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనే అన్నారు. సో ఈ ఉచిత ప్రయాణం అనేది లోకల్గా ఉన్నటువంటి జిల్లా వారీగా ఆర్డినరీ బస్సుల్లోనే ఇస్తారా, అంటే పల్లె వెలుగు బస్సుల్లో ఇస్తారా, లేదా డీలక్స్ బస్సులు ఉన్నాయి వాటిల్లో ఇస్తారా, ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి వాటికి ఇస్తారా, అదేవిధంగా సూపర్ లగ్జరీ ఇంకా హైయర్ మా లెవెల్స్కి సంబంధించి కూడాను ఆర్టీసీ బస్సులు ఉన్నాయండి. సో ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తారు, జిల్లా స్థాయి వరకే కల్పిస్తారా, లేక రాష్ట్రాలు అంటే ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో కూడాను ఈ యొక్క అవకాశం ఉంటుందా లేదా అనే విషయాలన్నిటి మీద కూడాను మనకి గైడ్లైన్స్ వచ్చిన తర్వాతనే పూర్తి వివరాలు అనేవి మనకి తెలుస్తాయి. అప్పటి వరకు కూడాను వెయిట్ చేయాల్సిందిగా మహిళలందరికీ మన ఛానల్ తరపున తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మనకి చూసుకుంటే ఇంకొక ముఖ్యమైనటువంటి స్కీము, ప్రతి మహిళకి కూడాను నెలకి 1500 రూపాయలు వారి యొక్క అకౌంట్లోనే జమ చేస్తారండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకి వారు చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి 18 సంవత్సరాలు పైబడినటువంటి మహిళల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను నెలకి 1500 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోనే జమ చేస్తామని చెప్పేసి చెప్పున్నారండి. సో ఈ స్కీమ్కి సంబంధించి కూడాను 18 సంవత్సరాలు నిండిన మహిళలు అంటున్నారు. కాబట్టి ఇందులో ఓన్లీ పెళ్ళి అయిన వాళ్ళకే ఈ అవకాశం కల్పిస్తారా లేదా పెళ్లి కాని వాళ్ళకు కూడాను అవకాశం ఉంటుందా అనేసి కూడాను ఇప్పుడు ఒకరికొకరు చర్చించుకుంటూ ఉన్నారు. సో ఈ స్కీమ్కి సంబంధించి కూడాను పూర్తి గైడ్లైన్స్ వచ్చిన తర్వాతనే మనం క్లియర్గా మీకు అన్ని వివరాలు కూడాను నేను తెలియజేస్తానండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన స్కీమ్ కనుక మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం. ఈ స్కీమ్ కింద మనకి ఒక ఇంట్లో ఇద్దరు కానీ లేదా ముగ్గురు కానీ పిల్లలు స్కూల్కి వెళుతున్నట్లు అయితే ఆ పిల్లవాడికి ఆ సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి కూడాను అందించడం జరుగుతుందని చెప్పేసి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. సో ఇది ఈక్వల్ టు లాస్ట్ టైం మన గవర్నమెంటు అమ్మఒడి స్కీమ్ ఏదైతే ఉందో అదేవిధంగా దీన్ని అమలు చేయబోతున్నారని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. కాకపోతే అమ్మఒడి స్కీమ్ అనేది మనకి 15,000 అని చెప్పేసి ఒక సంవత్సరం 14,000, తర్వాత సంవత్సరాలు 13,000కి కుదించడం కూడా జరిగింది. అది కూడాను ఒక ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి వర్తించే విధంగా కూడాను గత ప్రభుత్వాలు చేస్తున్నాయి. సో ప్రస్తుత ప్రభుత్వము ఎలా దీన్ని అమలు చేస్తారు, దీని విధి విధానాలు ఏంటనేది కూడాను క్లియర్గా మనకి తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నా కూడాను వారందరికీ కూడాను అమ్మఒడి అమలు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. సో ఈ అమ్మఒడి స్కీమ్ ఎంతమంది పిల్లలు చదువుతూ ఉన్నారు, వారు ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో చదివే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ స్కీమ్కి సంబంధించి కూడాను పూర్తి విధి విధానాలు మనకి రావాల్సి ఉందండి. అవి వచ్చే వరకు కూడాను అందరూ వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ స్కీమ్ ద్వారా కూడాను తల్లులందరూ కూడాను ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లవాళ్ళు ఆ స్కూల్కి కనుక వెళ్తున్నట్లు అయితే దాదాపు వారికి 15,000 15,000 చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలు పిల్లవాళ్ళ మీద వారికి వస్తుంది. అదేవిధంగా ఆ తల్లికి నెలకి 1,500 రూపాయలు నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతుంది. కాబట్టి నెలకి 1,500 రూపాయలు చొప్పున చూసుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలు కూడాను ఆ తల్లికి అది జమ అవుతుంది. కాబట్టి అదొక 30,000, ఇదొక 18,000, దాదాపు 48,000 వరకు ఆ యొక్క కుటుంబానికి కేవలం ఆ మహిళ ద్వారానే లబ్ధి చేకూరుతుందండి. కాబట్టి మహిళలకి సంబంధించి ముఖ్యంగా ఆకర్షణీయమైన పథకాలు అనేవి ముఖ్యంగా ఇవన్నీ ఉన్నాయండి. సో ఇంకా మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఇంటికి సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకి మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. సో మనకి సంవత్సరానికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడాను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. సో అందులో భాగంగా మనకి నెలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున మనం బుక్ చేసుకుంటే దాదాపు ఇప్పుడు 1000 రూపాయల చిల్లర వరకు గ్యాస్ అనేది ఉందండి. సో అందులో మనకి 3 నెలలు ఫ్రీగా మనకి గ్యాస్ పొందే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది కూడా చాలా మంచి పథకం అనే చెప్పొచ్చు. అదేవిధంగా చూసుకుంటే ఇంకా మనం చెప్పుకుంటూ పోతే ఇంకా మనకి పింఛన్కి సంబంధించి సామాజిక పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవి గత ప్రభుత్వంలో మనకి 3000 ఇస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వము 4000 రూపాయలు పింఛను ఇస్తామని చెప్పేసి కూడాను ముందుగానే ప్రకటించారు. అది కూడా ఏప్రిల్ నుంచే మనం ఇస్తామని చెప్పేసి కూడాను చెప్పున్నారండి. సో మనకి రేపు అంటే వచ్చే నెల జూలై 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లలో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1000 పెంచినటువంటి 1000, 1000, 1000 ఈ 3000 ప్లస్ అదేవిధంగా నెలకి రెగ్యులర్గా ఇస్తామన్నటువంటి 4000, ఈ 3000 4000 మొత్తం కలిపి 7000 రూపాయలని కూడాను ఇంటి వద్దకే అందజేస్తామని చెప్పేసి క్లియర్గా ప్రకటించున్నారు. సో దీని మీద కూడా మనకి పూర్తి విధి విధానాలు అనేవి రావాల్సి ఉంది. సో అదేవిధంగా చూసుకుంటే మనకి వికలాంగుల పింఛన్ అనేది 6000కి పెంచుతామని చెప్పేసి కూడాను క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి వికలాంగులకి సేమ్ 3000 వస్తూ ఉందండి. దాదాపు వారికి డబుల్ అంటే 3000కి 3000 డబుల్ అయినట్టేనండి 6000 పెన్షన్ అనేది. అదేవిధంగా చూసుకుంటే బీసీలకి అంటే ఇప్పుడు మనకి ఓన్లీ ఎస్టీలకి మాత్రమే 50 సంవత్సరాల తర్వాత పింఛన్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు ఎస్సీలకి బీసీలకు కూడా అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరుచుంది. కాబట్టి దీనికి సంబంధించి కూడాను అంటే 50 సంవత్సరాలకే పింఛను అప్లై చేసుకోవచ్చు అని అంటే పింఛను లబ్ధిదారులు ఇంకా ఎక్కువ మంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారందరూ కూడాను ఈ యొక్క పింఛను 50 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడాను ఈ పింఛను అప్లై చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడాను లబ్ధి చేకూరొచ్చు. కాకపోతే మనకి ఈ పింఛను 50 సంవత్సరాలు దాటిన వారందరూ కూడాను ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దాని యొక్క విధి విధానాలు ఏంటనేది కూడా మనకి ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఇచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా మీరు అర్హత కనుక ఉంటే ఖచ్చితంగా ఆ స్కీమ్కి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇంకా మనకి చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఇట్లాంటివి మనకి యువతకు చూసుకుంటే ముఖ్యంగా దాదాపు 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో యువతకి మనం ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఒకవేళ ఆ 2 లక్షల ఉద్యోగాలు మనం ఇచ్చే ప్రాసెస్లోనే ఇంకా నిరుద్యోగులు కనుక ఉంటే వారి నిరుద్యోగులందరికీ కూడాను నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి మనకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకు సంబంధించి చాలా పథకాలు అనేవి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఒక్కొక్క పథకానికి సంబంధించి గైడ్లైన్స్ అనేవి వచ్చిన తర్వాత ఆ పథకం ఎప్పుడు మనకి లాంచ్ చేస్తారు, ఆ పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలు ఏమిటి, ఎవరు అర్హులు, కాబట్టి ఇవన్నీ కూడాను ఎప్పటికప్పుడు మన ఛానల్ తరపున మీకు నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ మీరు ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కొత్తగా ఏర్పడింది కాబట్టి ఈ యొక్క కొత్త స్కీమ్కి సంబంధించి ఏమేమి అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ సంప్రదించాలి, ప్రతిదీ కూడాను మీకు వివరంగా క్లుప్తంగా మన ఛానల్ తరపున మీకు తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను, ఇప్పుడు నేను బేసిక్ వరకే చెప్పానండి. అంటే మెయిన్గా ప్రధానంగా చూసుకుంటే మహిళల్ని ఆకట్టుకునే విధంగానే పథకాలు అనేవి ఉన్నాయి కాబట్టి సో నేను కొన్ని పథకాల వరకు బేసిక్గా చెప్పాను, అంటే ప్రధానమైనటువంటి పథకాలు. సో వీటి గురించి కూడాను పూర్తి విధి విధానాలు వచ్చిన తర్వాత మనం ఎప్పటికప్పుడు మీకు అన్నీ క్లియర్గా ఒక్కొక్క పథకానికి సంబంధించి క్లియర్గా మన ఛానల్ తరపున ప్రతిదీ కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. అప్పటి వరకు వేచి ఉండాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఉన్నానండి. Thank you.